కృష్ణారెడ్డి గారు దాదాపుగా 40 సినిమాలు డైరెక్షన్ చేసినప్పటికీ కూడా ఆయన బెస్ట్ 10 ఫిలిమ్స్లో టాప్ 1 ఫిలింగా అందరి చేత ప్రశంసలు అందుకుంటూ ఈ రోజుకి కొనసాగుతున్నటువంటి సినిమా యమలీల. ఆ యమలీల సినిమా రిలీజ్ అయ్యి 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకా ప్రేక్షకుల మధ్యలో ఆ పరిమళాన్ని వెదజల్లుతూ ఉండగానే ఆ స్ఫూర్తితోటి, ఆ స్పిరిట్ తోటి అలాంటి ఒక అద్భుతమైనటువంటి మరో స్క్రిప్ట్ని తయారు చేసుకుని కృష్ణారెడ్డి గారు ప్రేక్షకులకు అందించాలి, తనదైన ముద్రని మరింత బలపరుచుకోవాలని ఒక దీక్షతోటి, పట్టుదలతోటి ఈ ప్రాజెక్టుకి ప్రయత్నం ప్రారంభించారు. ఆ ప్రయత్నానికి అంతే డెడికేషన్ తోటి, అంటే ఒక చలనచిత్ర పరిశ్రమలో ప్రవేశించి తమకంటూ ఒక అద్భుతమైన ముద్రను వేసుకోవాలి, తమ సంస్థని ఒక ఆదర్శవంతమైన సంస్థగా తీర్చిదిద్దాలి, సంస్థ ద్వారా వచ్చే చిత్రాల ద్వారా ప్రేక్షకుల్లో ఒక మంచి ఉత్తేజాన్ని కలిగజేసేటటువంటి ఒక ముద్రను వేసుకోవాలి, ఇలాంటి అనేకమైనటువంటి ఒక ఆలోచనలతోటి, పట్టుదలతోటి ఉన్నటువంటి సంస్థ డిఎస్ మ్యాక్స్. ఆ సంస్థ ద్వారా నిర్మిస్తున్నటువంటి మొదటి చిత్రానికి కృష్ణారెడ్డి గారిని దర్శకుడిగా సెలెక్ట్ చేసుకోవడం, ఆ బాధ్యతలన్నీ మా టీంకి అప్పగించడం, సో దాన్ని అంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా రిసీవ్ చేసుకుని సో మీకు అందించే ప్రయత్నాల్లో మేము ఉన్నాం.
ఈ నేను తయారు చేసుకున్నటువంటి కథ, ఈ కథ ఇంతకు ముందు రోజులో యమలీల అప్పుడు అది ఎక్స్పెన్సివే ఆ రేంజ్కి, బట్ ఇది ఇప్పుడు టూ ఎక్స్పెన్సివ్. ఎందుకంటే చాలా గ్రాఫిక్స్తో కూడినటువంటి సినిమా, ఒక అందమైనటువంటి కథ, కథతో పాటు ఫుల్ కమర్షియాలిటీ, కమర్షియల్ విలువలు సంపూర్ణంగా ఉన్నటువంటి సినిమా ఇది. ఇక దీని నిండా కామెడీ ఫుల్గా. అప్పుడు యమలీలలో మనం ఎంత కామెడీ ఎంజాయ్ చేశామో అంతకన్నా కొంచెం ఎక్కువ శాతమే కామెడీ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ కామెడీ ఏ రేంజ్కి కావాలో మీకు మాకు అందరికీ తెలుసు, అది వాస్తవం. అది హిలేరియస్ ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక చక్కటి అందమైనటువంటి హృదయాన్ని తాకే సెంటిమెంట్ని ఎక్కడా విడిచిపెట్టకుండా అందంగా తీసుకెళ్ళినటువంటి సినిమా. ఒక మాటలో చెప్పాలంటే చాలా ఖరీదైన కామెడీ ఉంటుంది, ఖరీదైనటువంటి మంచి మంచి ఆర్టిస్టులు ఉంటారు, ఖరీదైనటువంటి గ్రాఫిక్స్ ఉంటాయి. ఇంత ఎక్స్పెన్సివ్ ఫిలింతో పాటు ఆ ఖరీదు భరించేటటువంటి సంస్థ ఇవాళ సిద్ధంగా ఉండి ఈ కథ మాకు బాగా నచ్చింది, మేము ఈ కథను చేయాలి, ఇది చాలా సూటబుల్ మాకు, మా ఫస్ట్ ఎంట్రీకి మేము దీన్ని ఫస్ట్ ఫిలిం కింద సెలెక్ట్ చేసుకుంటాము అని క్రిష్వి ఫిలిమ్స్, డిఎస్ మ్యాక్స్ వాళ్ళ క్రిష్వి ఫిలిమ్స్ అనే విభాగం సెలెక్ట్ చేసుకుని ఆ బాధ్యతలన్నీ నాకు అప్పచెప్పింది. అలా ఎక్స్పెన్సివ్ ఫిలిం చేయడానికి అందులో తగిన హీరో కావాలి అంటే ఇతను సరిపోతాడా లేదా అని చెప్పేసి పరి పరి విధాల పరీక్షించుకుని 100% సరిపోతాడు అని డిసైడ్ అయిన తర్వాత అడుగు ముందుకేసా.
ఆ టాలెంట్స్ అన్నీ కూడా సతీష్ దగ్గర ఉన్నాయి అని ఇవాళ చెప్పడానికి మరింత స్ట్రాంగ్ ఫీలింగ్ ఏమిటి అని అంటే, 85% సినిమా చేసేసిన తర్వాత చెప్తున్న మాట, నేను అనుకున్నది వాస్తవం. నేను ఏ రిజల్ట్ అయితే కావాలని కోరుకున్నానో ఆ రిజల్ట్ ఇచ్చేటటువంటి ఆర్టిస్ట్ సతీష్లో ఉన్నాడు. ఇక జస్ట్ నల్లేరు మీద నడక 15% అంటే. ఇప్పుడే మా ఎడిటర్ గారు ఒక మంచి సర్టిఫికేట్ ఇచ్చారు. ఏమండి, ఫైట్ చూశాను, హీరో 50 సినిమాల తర్వాత చేసిన అనుభవం ఉన్న ఒక హీరో చేసినట్టుగా ఉంది ఆ ఫైట్ చూస్తూ ఉంటే. అలాగని నాకు ముచ్చటతో పాటు సన్నటి గర్వం ఏర్పడింది, మంచి హీరోని సెలెక్ట్ చేసుకోగలిగాను అలాగని. అలాంటి హీరో కేవీఎస్ సతీష్. అలాంటి హీరోని ఇంట్రడ్యూస్ చేయవలసినటువంటి దాని వెనకాల ఒక చిన్న కథ ఉంది. లాస్ట్ టైం చెప్పాను మీకు. క్రిష్వి ఫిలిమ్స్ అనేటటువంటి సంస్థ డిఎస్ మ్యాక్స్ వెనకాల ఉన్నటువంటి ఒక 5గురు వ్యక్తులు కలిసి వాళ్ళ boss is a real hero, ఆ రియల్ హీరో అనేటటువంటి ఒక కథ ఉంది. అది కూడా లాస్ట్ టైం మీకు చెప్పడం జరిగింది, అయినా మళ్ళీ చెప్తాను. జస్ట్ ఒక 2000 రూపీస్తో వైజాగ్లో బయలుదేరి బెంగళూరు వెళ్ళి ఇవాళ డిఎస్ మ్యాక్స్ అనేటటువంటి ఒక పెద్ద సంస్థను స్థాపించి biggest real estate projects run అవుతూ ఉన్నటువంటి బిగ్గెస్ట్ కంపెనీ.
నా అదృష్టం ఎస్వి కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారితోని ఈ క్రిష్వి ఫిలిమ్స్ని స్టార్ట్ చేయడం. ఎస్వి కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అదొక ప్యాషన్ అండి. నేను అంటే మా టీం వెళ్ళి మాట్లాడడం చెప్పాం, ఇది ప్యాషన్ ఎలాగా ఈ movie ఇలా చేయాలి అనేసి. అండ్ then చాలా బాగా మాకు హెల్ప్ చేశారు. కొన్ని మూవీస్లో నుంచి ఇన్స్పిరేషన్స్ ఎలాగ వచ్చాయో నేను కూడా అలాగా ఎవరైనా ఇన్స్పైర్ చేయగలిగితే it will be very interesting, బాగుంటుంది అని థాట్తో ఉన్నాను. ఈ ఫస్ట్ ప్రాజెక్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ 85% అనేది ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమైంది అంటే అటువైపు బిజినెస్ మేనేజ్ చేయడం, ఇటువైపు యాక్ట్ చేయడం. ఫిజికల్లీ మెంటలీ ఇక్కడ కంప్లీట్లీ ఫోకస్ చేయాలి, అటువైపు ఇది రెండు భార్యల్లాగా అయిపోయింది. ఒక్క భార్య అయితే బాగా ఫోకస్ చేయొచ్చు, బట్ ఇది ఫస్ట్. సో అలవాటు చేసుకోవడం, దాన్ని ఆర్గనైజ్ చేయడం హానెస్ట్లీ చాలా టాస్క్, బిగ్ టాస్క్గా ఉంది. కానీ ఈజీగా ఎక్కడ ఉంటుంది అంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ దగ్గర పనిచేయడం. ఏ ప్రోడక్ట్ అయినా I'm fine with it. I have absolutely no choice with anything. For me He is a person. And నాకు అతని డెసిషన్స్ అండ్ అతని కాన్ఫిడెన్స్, అతని ప్రోడక్ట్ మీద కాన్ఫిడెన్స్ అండి. మూవీస్ are super ethical అండి, చాలా ఎథికల్. మీకు అందులోని నథింగ్ బ్యాడ్ కనిపించదు. ఒక ఫ్యామిలీతో వెళ్ళి మీరు కూర్చొని చూడొచ్చు ఆ movie ని. అది మీకు అందరికీ తెలుసు మార్కెట్లోని. సో అందుకే నాకు అతనే కనిపిస్తారు, ఇంకెవరు కనిపించరు. బట్ అదర్వైజ్ మీరు చెప్పినట్టు ట్రూ, పూరి జగన్నాథ్ గారు ఉన్నారు. అండ్ I have 4-5, అంటే యాజ్ అ బిజినెస్ మ్యాన్ మేము మార్కెట్లోకి వెళ్ళామంటే బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి, వచ్చాయి కూడా.